Changing colours of naxalism అనే అంశంపై మార్టైర్స్ మెమోరియల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ఓయూలో సదస్సు నిర్వహించారు. ఎంఎంఆర్ఐ అధ్యక్షులు పుట్టి మురళీ మనోహర్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో లోక్సత్తా ఫౌండర్ jayaprakash narayana, మాజీ డీజీపీ అరవిందరావు, నెహ్రూ యువజన కేంద్ర మాజీ ఉపాధ్యక్షులు పెరళ శేఖర్రావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భారత హోంమంత్రి amithsha రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల వరకు దేశంలో naxalism అంతం చేస్తామని చెప్పారన్నారు. కానీ నక్సలైట్లు వారి రంగు మార్చుకొని అర్బన్ నక్సలైట్ల పేరు మీద పట్టణాల్లో తిష్ట వేశారన్నారు. ఐక్యత, శాంతి లేకుండా స్వేచ్ఛ సాధ్యం కాదన్నారు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మమ్మల్ని మేము పాలించుకుంటామని రాజ్యాంగాన్ని రూపొందించుకున్న అటువంటి రాజ్యాంగం ద్వారా ఏర్పడిన ప్రభుత్వాలను కూలదోసి తుపాకీ రాజ్యాన్ని స్థాపిస్తామనడం మూర్ఖత్వమని అన్నారు. నక్సలైట్లను, పోలీసులను గుర్తుపెట్టుకుంటున్నాం, కానీ వారి మధ్యలో నలిగిపోయిన గిరిజనులను గుర్తించలేకపోతున్నామన్నారు. నక్సలిజాన్ని రూపుమాపి మన దేశ యువతను, సైనిక బలగాలను, పౌరులను naxalism పేరు మీద జరిపే మారణ హోమం నుండి కాపాడుకోవాలన్నారు.
ఈ దేశంలో నిరసనకి పరిమితులు ఉండాలి. దేశంలో స్వేచ్ఛని కాపాడాలని చెప్పి దేశ ఐక్యత, దేశంలో శాంతియుత వాతావరణం అవసరం. ఇంత మాత్రం చర్చ చేస్తే ఉపయోగం. ఇప్పటికి కూడా ఈ దేశంలో నూటికి ఎనభై మంది బిడ్డలు, ఏ పాపం ఎరిగిన బిడ్డలు, చితిమైన పాల్గారు బొగ్గల బిడ్డలు, ప్రకృతి ఎన్ని ప్రతిభ పాఠవాలను వాళ్ళకి ఇచ్చినా కూడా కేవలం పుట్టిన పరిస్థితుల కారణంగా మంచి విద్య అందక, తెలివితేటలు వికసించక ఆ జీవితం అణగారిపోతుంది. అది దేశ నిర్మాణం కాదు. అలాంటి సమాజంలో శాంతి ఉండదు, ఖచ్చితంగా కసి పెరుగుతుంది. లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం. మొన్ననే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శాసన మండలిలో మన రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు ఇట్లా మన ఒక రాష్ట్రం ప్రత్యేకంగా లేదు, కానీ మన రాష్ట్రం కాబట్టి మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. మన రాష్ట్రంలో పాఠశాల విద్య ఎంత దారుణంగా ఉందో ఆయన గణాంకాలతో వివరంగా చెప్పారు. ఎన్నోసార్లు, కొన్ని వేల సార్లు గత ఇరవై ఏళ్ళుగా నేను ఈ మాట బయటపెట్టాను. ఇవాళ ఆయన నోటి నుంచి చాలా స్పష్టంగా వచ్చింది, వారిని అభినందిస్తున్నాను. దాన్ని మార్చకపోతే ఏ కుటుంబం ఏ కుటుంబంలో పుట్టినా కూడా, ఎంత పేదరికంలో ఉన్నా కూడా, ఏ స్కూల్కి వెళ్ళినా కూడా ఆ పిల్లల ప్రతిభ వికసించే అవకాశాన్ని ఇచ్చి, ఎదిగే అవకాశాన్ని ఇచ్చి, సంపాదించే అవకాశాన్ని ఇచ్చి, నైపుణ్యాన్ని పెంచి, ఆరోగ్యాన్ని ఇచ్చి సమాజంలో తలెత్తి తిరిగి పనిచేయకపోయినట్టయితే ఖచ్చితంగా హింస వస్తుంది. ఆ నేపథ్యంలో మంచి ప్రమాణాల విద్య ప్రతి బిడ్డకి అందటం, ముఖ్యంగా పాఠశాల స్థాయిలో మంచి ఆరోగ్యం, అందరూ మహానగర వలసపై అవసరం లేకుండా చిన్న నైపుణ్యం, చిన్న ఆదాయం అంటే ఎక్కడో దగ్గరలోనే చిన్న పట్టణంలో ఉపాధి కలిగే అవకాశాన్ని కల్పించడం, కష్టపడి పనిచేస్తున్న వాళ్ళ హక్కులను నాశనం చేయకుండా, లంచాలు తినడం కోసం అని చెప్పాను, లేకపోతే బలం ఉన్నవాడు వాళ్ళని ఆధిపత్యం చూపెట్టడం కోసం వాళ్ళని దారుణాలకు గురి చేయకుండా ఈ దేశంలో శాంతియుతంగా గౌరవంగా బతికి ఆదాయాన్ని పొందే హక్కుని గౌరవించాలి. ఇవి లేకపోతే తుపాకీ వల్ల ఈ దేశంలో శాంతిని మనం స్థాపించలేము. ఖచ్చితంగా ఆ ఉగ్రవాదాన్ని చట్టం పరిధి లోపల నిర్దాక్షిణ్యంగా అణచివేయాలి, కానీ అది చాలా. ఈ దేశంలో ప్రతి బిడ్డకి ఇదే హక్కు కావాలి, ఆత్మగౌరవం కావాలి, అవకాశాలు అందాలన్నది మనందరికీ కూడా ఒక తారక మంత్రం కాకపోతే, దాని ప్రకారం రాజ్య వ్యవస్థ రాజకీయ నడవకపోయినట్లయితే హింస ఏదో రూపంలో వస్తుంది. చివరిగా అసమానతలు అనివార్యంగా ఉంటాయి ఒక పోటీ ప్రపంచంలో. అసమానతల కంటే సమస్య ఎదిగే అవకాశాలు లేకపోవడం. అంత కష్టపడ్డా నా బతుకు ఎట్లానే ఉంటుంది, నా పిల్లలు బతుకుతానే ఉంటుంది అయితే అంతకంటే దారుణం మరొకటి. ఎదిగే అవకాశాలు. అలాగే ఎవరో ఒకరికి అదృష్టం వలనో, లేకపోతే వారసత్వం వలనో, లేకపోతే కష్టం వలనో, తెలివి వలనో బాగా సంపాదించుకున్నారు. సంపాదించుకున్న నిజాయితీగా సంపాదించుకున్నారు, పనులు కట్టడం. కానీ మిగతా ప్రపంచాన్ని చులకన చేసే వ్యక్తులు ఆడంబరమైన జీవితం పట్టుకోలేదు. మన ఐదు వేల సంవత్సరాల చరిత్ర, మన సంస్కృతి మనం చెప్పిన పాఠం ఏంటంటే, నువ్వు మహారాజు అయినా కోటీశ్వరుడైనా కూడా నమ్రతగా ఉండు, మనిషిగా జీవితం గుర్తుపెట్టుకోవాలని గుర్తించు, సమాజం గురించి కోసం ఆలోచించు. గాంధీజీ చెప్పినంటే మళ్ళీ మళ్ళీ చెప్పారు ఆయన, ట్రస్టీషిప్ అంటే.